ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel Americalo Ammadu. చూశారు కదా మామిడికాయ చట్నీ, ఏమంటారు వీటిని, బూందీ లడ్డు. ఇవైతే Parcel అయితే వచ్చాయన్నమాట ఇంటి దగ్గర నుంచి. వీటితో పాటు చూడండి ఇవన్నీ వచ్చాయి. సో ఇవన్నీ ఏమేంటి పంపించారు ఏంది, మొత్తం forty kgs అయితే పంపించారన్నమాట మా వాళ్ళు. అవన్నీ వీడియో అయితే ఉంటుంది, తప్పకుండా అయితే వాచ్ చేయండి. అండ్ ఇది చూడండి మా అల్లుడిది అనమాట, రిటర్న్ గిఫ్ట్, వాడి ఫోటో ఉంది స్టిక్కర్ వేసి. ఇప్పుడైతే నేను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. సో దీనికంటే ముందైతే నా ప్రెగ్నెన్సీ రివీల్ అండ్ మా వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను హాస్పిటల్ చెకప్ అన్నీ అయితే ఉంటాయి. సో ఆ వీడియోస్ అయితే చూడండి వాళ్ళు చూడండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇందులో ఏమున్నాయి ఏంటి అనేది మీతో పాటు నేను కూడా చూసేస్తాను. వీడియోలోకి వచ్చేయండి. Parcel రావడానికి అయితే మాకైతే ఫైవ్ సిక్స్ డేస్ అయితే పట్టింది. ఇంటి దగ్గర వాళ్ళు అడగడం, మేము ఎదురు చూడడం అయితే సరిపోయింది. ఆ ఫార్టీ కేజీస్కి twenty four thousand or twenty five thousand అయితే పే చేశారనమాట. ఇంకా పికిల్స్, ఆ పొళ్ళు అవి ఇవి అన్నీ చేయడానికి పిండి వంటలు వన్ వీక్ టైం అయితే పట్టింది. అప్పటికి వద్దని చెప్పాను వాళ్ళకి అన్నీ అన్నీ. forty kgs అంటే నేనే మేమే షాక్ అయిపోయాం అనమాట, ఇన్ని ఏం పంపించారు అందులో అంతలా అని చెప్పేసి. ఏదైనా కూడా ఒక పావు కేజీ పావు కేజీ పంపించండి అని చెప్పేసి అన్నం ఎట్లాగో తినము, కాకపోతే వాళ్ళ ఏంటంటే ఎంతైనా కొంచెం ఉంటుంది కదా వాళ్ళకి, పంపించాలి, ఓపిక లేకపోతే చేసుకొని తినలేకపోతే ఇవి తింటారు అన్నట్లయితే పంపించారు. ఇంకా అలా అందరూ కలిపి అయితే పంపించారనమాట. ఇంకా షాపింగ్ అయితే అక్కడ అన్నయ్య, తర్వాత వదిన, ఆడపడుచు వీళ్ళంతా కలిసి అయితే హైదరాబాద్లో షాపింగ్ చేసి పంపించారు. ఇంక Parcel ఏంటంటే బావ ఆఫీస్కి వెళ్ళాడు కదా, సో ఆయన కాలింగ్ బెల్ కట్టగానే నేను డోర్ ఓపెన్ చేసి అయితే నిల్చున్నాను, లోపల పెడతాడు బాక్స్లు అని చెప్పేసి అలా లోపల పెట్టేశాడు అనమాట. ఇంక ఈ ఫార్టీ కేజెస్లో ఏమున్నాయి ఏంటి అనేది అయితే మీతో పాటు నేను కూడా చూస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. దా ఓపెన్ చేద్దాం.
చెయ్యి.
ఓ ఈజీనే అయిపోతుందా? ఓ ఈజీనే వచ్చిందా?
వస్తుంది, జాగ్రత్త.
ఇదైతే బాగా ఓపెన్ చేస్తున్నమాట, నాకైతే రాదు ఇది, చాలా స్ట్రాంగ్గా చేసారు. లోపల ఇంకొకటి ఉందా? ఇప్పుడు రెండు బాక్సులు అయితే ఓపెన్ అయిపోయినాయి. ఫస్ట్ అయితే చిన్న బాక్స్ చూద్దాం దేంట్లో ఏముంది. మా వాళ్ళకి అన్నీ కొంచెం కొంచెం పంపించమంటే ఆశ ఎక్కువ కదా, చాలా చాలా పంపించారు. వచ్చేసి ఏంటంటే చలిమిడి, పుట్టింటి నుంచి చలిమిడి పంపించాలి కదా ప్రెగ్నెంట్ అంటే. మా అమ్మ చలిమిడి కూడా చేసి పంపించింది. ఫస్ట్ చలిమిడి, తర్వాత ఇది చింతకాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ అనుకుంటా, నిమ్మకాయ చట్నీ వాసన వస్తుంది ఇది. ఇది ఒకటి.
ఇది I think ఏమన్నా మటనా? ఇది నాటుకోడి. నాకు నాటుకోడి ఇష్టం, నాటుకోడి పులుసు బగారా రైస్ ఇష్టం. మా పిన్ని నాటుకోడి చేసింది. కాకపోతే ఏంటంటే దాంట్లో మొత్తం బొక్కలు ఉంటాయి కదా, కొరియర్లో స్కాన్ చేసినప్పుడు ప్రాబ్లం అవుతుందని ఫైనల్గా ఇంత వేసిరంట కొరియర్ చేసేవాళ్ళు. కొంచెం వచ్చింది.
పగిలింది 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 పగిలింది.
అయ్యో కారపూస ప్యాకెట్ పగిలింది. కారపూస మా అమ్మ చేసిన కారపూస, దీనికోసం వెయిట్ చేస్తున్నాను నేను. అందరూ కలిసి పంపించారన్నమాట, సపరేట్ సపరేట్ ఎందుకు అని చెప్పేసి. మేము ఎలాగో రిలేటివ్సే కదా. సో ఇది కూడా కారపూసే. ఇది సన్న కారపూస, సన్న కారపూస. వావ్, టంటనాయ్. అరిసెలు. నాకు తెలిసి ఇవన్నీ చూస్తే మీకు కూడా నోరు ఊరుతుందని. నెక్స్ట్ ఇదేంటిది? ఇది బూందీ అనుకుంటా, బూందీ. నెక్స్ట్ కొన్ని స్టీల్ ఐటమ్స్ కూడా పంపించమని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒకవేళ డిష్ వాషర్లు వేసుకోవడానికి చిన్న తాలింపులోకి కళాయి, చిన్న కళాయి బాగా బరువు ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి అల్లుడు బర్త్డే అయింది మొన్ననే, ఫస్ట్ బర్త్డే, వాడు రిటర్న్ గిఫ్ట్స్ అనమాట నాకు పంపించారు. దీంట్లో కూడా ఐటమ్స్ ఉన్నాయి. నా చాకీ చూద్దాం దీంట్లో. సున్నుండ నేను తిననులే, సున్నుండ పంపించారు, సున్నుండ. నెక్స్ట్ పల్లీ పట్టి,
పగిలింది.
పల్లి లడ్డు ఉండ బాగా ఎత్తేసినట్టుంది, బాక్స్ అన్నీ ఊడిపోయి ఉన్నాయి. నాన్న మ్యాట్ వేద్దామా కింద, అన్నీ పడతాయేమో కింద. నెక్స్ట్ దీంట్లో ఏమున్నాయో, ఇవి కూడా పల్లీ లడ్డూలే, స్టిక్కర్లు అన్నీ పోయినాయి.
వదిలి.
నాకు తెలిసి ఈ బూందీ లడ్డు ఏమో. ఎస్, బూందీ లడ్డు అన్నీ డ్రై డ్రై అయిపోయినాయి.
I think ఇది వచ్చేసి కారపొడి, మార్చిన కారం, ఉసిరికాయ చట్నీ.
ఇటు పక్క రాసింది
ఏది కారుతుందా?
రాసింది ఇటు పక్క.
ఉసిరికాయ చట్నీ, టమాటా, టమాటా మాత్రం చాలా వచ్చింది టమాటా. ఇది లాస్ట్కి ఫార్టీ కేజెస్కి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో తక్కువ ఉంటే ఇది కొన్నారంట అప్పటికప్పటికి. కిస్మిస్, చింతపండు, సో ఇవి కొనేసారు. ఇది కూడా కారపొడి. మా అత్తయ్య ఇది కూడా వేసింది. మామయ్య గులాబ్ జాములు చేసి పంపిమన్నాడంట, అక్కడి నుంచి చేసి పంపిస్తే ఎట్లుంటాయి చెప్పండి, అందుకే ప్యాకెట్లు ఏమన్నా సరే తెచ్చారు కదా అని ఇది ఒకటి అంతే. ఈ డబ్బాలో ఇది చూడు, ఈ డబ్బాలో ఎట్లా పోయినాయా. నెక్స్ట్ నా డ్రెస్ నిండా పడ్డది నాన్న. ఇట్లా ఇట్లే పెట్టు, నాకు అడ్డంగా పెట్టు. ఓకే నెక్స్ట్ ఇది అట్టా పెట్టా. చిల్లులు గిన్నె, దోశ ప్యాన్ ఖరాబ్ అయింది, సో దోశ ప్యాన్. నెక్స్ట్ ఇవన్నీ కళాయిలు తీసుకున్నారు, వాటి మీదకి ప్లేట్స్, ఇదేంటి అరిసెలు ఇంకో ప్యాక్, బావ lunch box. This is gongura, I think gongura dry fish అందులో ఉన్నట్టుంది నాన్న, ముక్కలు తగులుతున్నాయి. ఇది అమ్మమ్మ చేసింది, ఎండు రొయ్యలు వేసి గోంగూర. ఇది బాటిల్, కాపర్ బాటిల్.
బెండే
ఏంటి
బెండు పోయింది అది.
ఓహో సట్టు పోయిందా. నెక్స్ట్ టీ చేయడానికి, టీ చేయడానికి ఒక చిన్నది ఉంది, కొంచెం ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చినప్పుడు కావాలని తీసుకురొచ్చా. ఇది ఒక చిన్న బాక్స్ తీసుకోమన్నా నేనే. అయాన్ష్ అంట నాన్న, కే అయాన్ష్. మా అమ్మ వాళ్ళ మనవడు పేరు కొట్టించింది, వాళ్ళ మనవడు పేరు సగం. ఇది వచ్చేసి మిక్సీ. మేము వచ్చేటప్పుడు వెయిట్ ఎక్కువైందని ఈ మిక్సీ జార్ అవసరం లేదని తీసుకురాలే. సో ఇప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు అవసరం వస్తుంది, అందుకే పంపించమన్నా అత్తయ్య పంపించింది.
నెక్స్ట్ ఇదేంటిది నాన్న? ఇదేమో నార్మల్ గోంగూర, అదేమో ఫిష్ వేసి చేసిరు కదా, ఇది నార్మల్ గోంగూర, ఇదేమో చింతపండు అనుకుంటా, ఇది చింతకాయ చట్నీ అనుకుంటా. ఎన్ని రోజులు తిన్నా అయిపోయి. ఇది స్టీల్ బాటిల్. నెక్స్ట్ ఇదంతా నా సామాన్. నెక్స్ట్ మామిడికాయ కారం కేజీ పంపి మన, ఇది కేజీ ఉంటుందా నాన్న? ఎక్కువే ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేయదు ఇంత పెద్ద గిన్నె. ఇవి రెండు పెద్ద గిన్నెలు రైస్ వండుకోవడానికి. ఇంత పెద్ద గిన్నె వచ్చింది. టీ కప్పులు నేను మూడు అడిగా, మూడు పంపిమన్నా ఆరు వచ్చినాయి. ఈ చిన్న బాక్స్ నేను అడగలేదు, చిన్న బాక్స్ కూడా వచ్చింది. ఇదేంటిది?
గోరింటాకు.
గోరింటాకా కాదు, ఏంటిది నిజంగానే ఏదో ఆకు. గో సబ్బులు. మేము లిక్విడ్స్ వాడట్లే, సబ్బులే వాడుతున్నాం. సో మా అత్తయ్య వంటగదిలో సరుకులు ఉంటాయి అనమాట, అక్కడ కూర్చొని అన్ని అడుగుతుంది, సంతూర్ సబ్బులు కావాలా, రిన్ సబ్బులు కావాలా అన్ని అడుగుతుంది. సర్లే నానా ఒక్క సబ్బే అడిగినాం మనం, ఒక సబ్బు అడిగితే మూడు సబ్బులు. అంటే ఎప్పుడో ఒకసారి ఇంట్లో ఏదో వాష్ చేయడానికి అవసరం అని ఒక సబ్బే మనం అడుగుతుందని చెప్పేసి ఇన్ని వేసింది. కళాయి ఇదొకటి, ఇదొక కళాయి. రెగ్యులర్గా వాటర్ తాగడానికి చిన్న కాపర్ చెంబు. ఇది కూడా ఒక రకం మామిడికాయ చట్నీ, అంటే ఏదో నాకు తెలీదు. ఇదేమో సీజన్లో పెట్టిన మామిడికాయ చట్నీ ఒకటి.
నీ బొంద దాంట్లో ఏదైనా చికెన్ మటన్ అని ఉంటుంది.
ఇదిగో చూడు, మామిడి కొత్తదని ఉంది, సీజన్లో పెట్టింది ఒకటి, తర్వాత ఇంత ముందు పెట్టింది ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు అటు ఇటు కాకుండా వేరే కాయలు వస్తాయి కదా, అవి పెడితే వాసన వస్తుందంట, ఏదో ముక్క ఒక రకమైన వాసన వస్తుందంట. సో నా నాకు నచ్చింది తినమని అదొక కేజీ ఇది ఒక కేజీ చేసి, నేను ఎంత చెప్పానా, అదొక పావు కేజీ ఇది ఒక పావు కేజీ పెట్టమని చెప్పాను. ఇదేమనుకుంటున్నాను, నాకు తెలిసి ఇది ఫిష్ కొర్రమీను.
ఆర్తకపురం ఆర్తకపురం కార్లో స్మెల్ కోసం పంపించారు. సబ్బులు, నెయ్యి. బా నెయ్యి మాత్రం మస్తు వచ్చింది బాబు, చాలా నెయ్యి వచ్చింది. నెయ్యి, సబ్బులే ఇవన్నీ. ఓరి నాయన వస్తూనే ఉన్నాయి నాన్న పచ్చళ్ళు. ఇంకా ఇది ఒక గిన్నె సెట్. ఇది మటన్, మటన్ ఇది చికెన్, ఇది ఇదేంటిది మునగాకు పొడి. యాక్చువల్గా నేను తినకూడదు ఇప్పుడు, అంటే ఒక నాయనమ్మ ఉంటుంది, నాయనమ్మ మునగాకు పండుమిర్చి వచ్చి ఎండుమిర్చి కారపొడి మునగాకు వేసి పడుతుంది అనమాట. సో అందుకే స్పెషల్గా రాశారు నేను తినకూడదు అనేది, బావ కోసం, నా కోసం కాదు. సబ్బులు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇంక ఈ నాకు చూపిస్తారు తర్వాత సంగతి. నాకన్నీ కొంచెం లూజ్ లూజ్ టీ షర్ట్స్ అవన్నీ కొని పంపించారు. యాక్చువల్లీ ఇది అవ్వకపోతే నేను ఇండియా వెళ్ళాలి ప్లాన్. అన్నీ టీ షర్ట్స్, లూజ్ ప్యాంట్లు ఇవి అన్నయ్య అండ్ మా ఆడపడుచు షాపింగ్ చేసారు హైదరాబాద్లో, వాళ్ళు చేసి పంపించారు. బట్టల షాపింగ్ వాళ్ళది. ఇది ఒక షర్ట్, ఇది ఒక టీ షర్ట్. నెక్స్ట్ ఇది లూజ్ పాయింట్. అన్నీ లూజ్ పాయింట్లు, లూజ్ టీ షర్ట్స్ డైలీ వేర్కి. ఇది ఒక టీ షర్ట్, ఒక పాయింట్. బావకేం లేవు, నేను ఆ డ్రెస్సులకి వెళ్ళి చూస్తుండే. ఆయన కొని పంపిస్తా అంటే ఎంత అడిగినా వద్దు వద్దు అన్నాడు. ఇది ఒక టీ షర్ట్. ఈ డ్రెస్ తర్వాత చూపిస్తాను, నా చూపించద్దు. ఒక టీ షర్ట్ బాగుంది, బేబీ పింక్. ఇవన్నీ నేను వీడియో కాల్లో ఉన్నా, వాళ్ళు చూస్తున్నప్పుడు చూపిస్తుంటే నేను చూస్తాను. ఇది లూజ్ పాయింట్. ఇది ఒక టీ షర్ట్. మొత్తం ఎనిమిది టీ షర్ట్లు, ఐదు లూజ్ పాయింట్లు పంపించింది. ఈ డ్రెస్ తర్వాత చూపిస్తాను. ఈ డ్రెస్ ఇప్పుడు కనపడదు.
కనపడింది అది.
ఈ డ్రెస్కి ఒక స్పెషల్ ఈవెంట్ ఉంది, దీనికి మ్యాచింగ్ బాగా తీసుకుందాం అనుకుంటే ఆయనకి సెట్ అవ్వదు కరెక్ట్, అందుకే డ్రెస్ రాలేదు. ఇంకా చూసిరు కదా సగం, ఇంకేముంది. ఈ మూడు ఏదైనా పోసుకోవడానికి డబ్బాలు, ఇప్పుడు వచ్చిన చట్నీలన్నీ పోయడానికి, అందులో ఏం సరిపోతాయి.
ఇది పిన్ని కొన్న డ్రెస్, లాంగ్ ఫ్రాక్. ఇదేంటి ఇది? ఒకటి నార్మల్గా టాప్ డైలీ వేర్కి. ఇది కూడా ఒక టాప్ డైలీ వేర్కి. నెక్స్ట్ ఇంకా ఇన్నర్స్, స్పూన్స్ ఒక సిక్స్. ఇది పాండ్స్ వైట్ బ్యూటీ ఫేస్కి. తర్వాత బ్లాక్ స్టిక్కర్స్ ప్యాకెట్స్ ఒక నాలుగు. అంతే. ఇంకేదో చట్నీ ఉంది ఈడ. మామిడికాయ అంట, ఇది కూడా మామిడికాయ ఉందండి, మామిడికాయ.
ఆ మామిడికాయలో లాజిక్ ఉంటుంది.
ఇది దోశది, దోశ స్పూన్. ఏదో బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది, మరి ఇది ఎందుకు వచ్చింది ఏంటిది ఇది? వేరే వాళ్ళు ఏమైనా వేసిరా మనకి? బ్లౌజ్ పీస్ ఎందుకు వచ్చిందంటే మా అమ్మ వచ్చేసి అంటే శారీ పంపించాలి కదా ఫస్ట్ టైం పంపిస్తున్నప్పుడు అని చెప్పేసి అనుకుంది. కానీ శారీ స్టిచ్చింగ్ దగ్గర ఇస్తే ఆమె స్టిచ్చింగ్ చేయలేదు, ప్లస్ ఆమె లేదంట ఆ టైంకి. సో అలా శారీ మిస్ అయిందని బ్లౌజ్ పంపించింది. తర్వాత చలిమిడి పంపించింది అనమాట. ఇంకా ఈ పొడులు వచ్చేసి ఏంటంటే అమ్మమ్మ మామిడికాయలు ఎండబెట్టేసి పప్పులో వేసుకోవడానికి అలా పొడి అయితే పంపించింది. తర్వాత చింత చిగురు పొడి కూడా పంపించింది. అవే ఆ ప్యాకెట్లు ఏంటియో తెలియలేదు. ఇంకా చింత చిగురు, రొయ్యలు, తర్వాత గోంగూర కడ్డీలు, ఇవన్నీ నాన్ వెజ్ కొంచెం బాగా తింటాడు అన్నట్లయితే అన్ని నాన్ వెజ్ పికిల్స్ అయితే పంపించారు. మా అమ్మకి చెప్పాను కూడా అన్నీ పావు కేజీ పావు కేజీ ఏదైనా పంపించండి, తక్కువ తక్కువ, ఎక్కువ వద్దు అని చెప్పేసి. బట్ వాళ్ళకి ఇంకా కొంచెం ఆశ ఉంటుంది కాబట్టి అన్నీ చేసినవన్నీ పార్సల్ చేశారన్నమాట. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి వచ్చిన డబ్బాలు, ఇక్కడ ఉన్న డబ్బాలు అన్నీ కడిగేసి అన్ని చట్నీలు అయితే ప్యాక్ చేశాను. ఆ రిటర్న్ గిఫ్ట్ బాక్స్లలో కూడా అల్లుడి దాంట్లో అవి కూడా రుద్దేసి అన్నీ ప్యాక్ చేశాను. బాటిళ్ళు కడిగేసి వేడి నీళ్ళు పట్టేసి వాటిని పక్కన పెట్టామన్నమాట. వచ్చిన బౌల్స్ అన్నీ కూడా రుద్దేసి ఆ డిష్ వాషర్లో అయితే ఆరబెట్టాయి. ఎందుకంటే అన్నీ అక్కడ అందరూ ముట్టుకొని అన్నీ వచ్చాయి కదా, సో అప్పుడు కడిగితేనే ఆ పని అనేది అయిపోతుంది, మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తే ఎందుకులే అని చెప్పేసి అదంతా క్లీన్ చేయడానికి ఒక రెండు గంటలు అయితే పట్టింది అనమాట నాకు మొత్తం అవన్నీ సెట్ చేసుకోవడానికి. సో ఇది ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.